హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకు ఒక టూ బీహెచ్కే ఫ్లాట్తో వచ్చామండి. Eleven twenty five S F T flat size. Price వచ్చేసరికి ఫార్టీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారు, నలభై తొమ్మిది లక్షలు. ఈ ప్రాపర్టీ ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి టూ పాయింట్ నైన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. Location వచ్చేసరికి karmanghat. అండ్ ఇక్కడ Land Mark వచ్చేసరికి green park colony, road number six. ఇక్కడ ఎమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటే car parking ప్రొవైడ్ చేశారు, Bore వాటర్ ఉంటుంది, Manjeera Water, inverter, Watchman ఉన్నారు. త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో అపార్ట్మెంట్ కన్స్ట్రక్ట్ చేశారు. జీ ప్లస్ త్రీ ఫ్లోర్స్ ఉంటుంది. ఫ్లోర్కి వచ్చేసరికి రెండు ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్గా ఈ అపార్ట్మెంట్లో సెవెన్ ఫ్లాట్స్ ఉన్నాయి. ఎల్బీ నగర్ సరౌండింగ్స్లో ఎవరైనా ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా ఈ వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించి మనం కేవలం అడ్వర్టైజ్మెంట్ మాత్రమే చేస్తున్నామండి. ఓనర్స్ మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తున్నారో అదే ఇన్ఫర్మేషన్ మన వీడియోలో కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇది two B H K flat, second ఫ్లోర్లో ఉంటుంది. North facing flat, twenty years old flat, eleven twenty five S F T flat size. ఇప్పుడు మనము ఫ్లాట్లోకి ఎంటర్ అయ్యాము. ఫ్లాట్ స్పేషియస్గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఫార్టీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారు, నలభై తొమ్మిది లక్షలు. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఫ్లాట్లో వెంటిలేషన్ బాగుంటుంది. వుడ్ వర్క్ కూడా చేపించారు. ఇటువైపు కిచెన్ ఏరియా, ఇక్కడ వుడ్ వర్క్ కూడా చేపించారు. సపరేట్గా పూజ రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇటువైపు వచ్చేసరికి యూటిలిటీ ఏరియా. ఫ్లాట్లో వెంటిలేషన్ ఉంటుంది. ఏరియా కూడా పీస్ఫుల్గా ఉంటుంది. ఈ ఫ్లాట్కి forty two square yards land sharing వస్తుంది. నలభై రెండు గజాలు Land share వస్తుంది. ఇటువైపు పూజా రూమ్ ప్రొవైడ్ చేశారు. ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి టూ పాయింట్ నైన్ కిలోమీటర్స్ దూరంలో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి ఎయిటీన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇటువైపు వచ్చేసరికి బాల్కనీ. ఇక్కడ నుంచి మీకు బాల్కనీ వ్యూ కవర్ చేస్తున్నాము. ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు కొత్తగా ఉన్న మన ఛానల్కి వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం ఛానల్లోకి వెళ్ళి చూడండి, మంచి మంచి ప్రాపర్టీస్ ఉంటాయి. అండ్ మీలో ఎవరైనా ప్రాపర్టీ నమ్మాలనుకున్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ప్రాపర్టీ నమ్మాలనుకున్నా మా ఛానల్ సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ లేకుండా కేవలం నామినల్ ఛార్జెస్తో మీకు ప్రాపర్టీస్ని ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మన ఛానల్ ద్వారా చాలా ఫాస్ట్గా ప్రాపర్టీస్ అయిపోతాయండి. సో ప్రాపర్టీ పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. ఇదొక బెడ్రూము. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఈ ప్రాపర్టీ ఉన్న Location వచ్చేసరికి karmanghat. Land Mark వచ్చేసరికి green park colony, road number six. ఇది twenty years old two B H K flat, furnished flat. ఇటువైపు ఇంకొక బెడ్రూము. ఇది చిల్డ్రన్ బెడ్రూము.
Eleven twenty five S F T ఉన్న two BHK flat price వచ్చేసరికి forty nine lakhs చెప్తున్నారు, నలభై తొమ్మిది లక్షలు. లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. ఇటువైపు వచ్చేసరికి కామన్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి ఓనర్ నెంబర్ కాల్ చేయండి. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you very much.